భవిష్యత్తులో కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా మన సందీప్ కుమార్ ఝా కలెక్టర్ గారి నేతృత్వంలో ముందడుగు వేస్తుందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను ముగించుకుంటాను.
రామవల్లి సత్యనారాయణ ఆనరబుల్ ఎమ్మెల్యే మానకొండ గారిని మా- మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ప్రజాపాలన కార్యక్రమాల సమావేశానికి విచ్చేసినటువంటి ఆది శ్రీనివాస్ గారికి, మేడిపల్లి సత్యం గారికి, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా గారికి, సి చైర్మన్ గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారికి, ఇతర నాయకులందరికీ, సమావేశ వాళ్ళు అభివృద్ధి చెందాలన్న ఆకాంక్షతో గౌరవనీయులు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పలు అభివృద్ధి కార్యక్రమాలను శంకుస్థాపన చేసుకున్న మొన్నటి రోజే.
ఎటువంటి విజయ విజయోత్సవాలు విజయం కలిగించినటువంటి దాంట్లో భాగంగానే టోటల్గా పద్నాలుగు స్టాల్స్ ఏర్పాటు.
Weapons display.
అపాయం జరిగే అవకాశం ఉంటుంది. యాక్సిడెంటల్ ఫైర్ జరుగుతూ ఉంటాయి కాబట్టి మనం ఫస్ట్ వెపన్ ఈ విధంగా హోల్డ్ మనకు ఒక సీన్లో
తెప్పించాము హైదరాబాద్ జిహెచ్ఎంసీ లాస్ట్ ఇయర్ दिया था इन सबको दस दिन का ట్రైనింగ్. సో ఏమైనా మన ఫ్లడ్స్ వస్తే మనం ఇది వాడుకొని ఇది చేయవచ్చు. దీనికి మోటార్ కూడా ఉంది అక్కడ. ఏమైనా ఇష్యూ అయితే ఇప్పుడు ఇది అప్పుడు Bios life buoys, life jackets ఇక్కడ ప్రిజన్ ట్రైనింగ్
life buoy sir. చాంబర్లు ఉంటాయి సార్, మన కింద ఒకటి ఉంటుంది, ఇందులో నాలుగు ఉంటాయి సార్. ఒకటి పంచర్ అయినా కూడా మనం మిగతా చాంబర్లతోటి రావచ్చు, అలా ఎయిర్ ఉంటుంది.
उसमें मोटर है sir, that is twenty five watts है, that thirty H P, sorry thirty H P,
Okay, thirty H P sir ఉంటుంది సార్. నాజిల్స్ ఉన్నాయి కదా సార్.
thirty H P है वो, థర్టీ హెచ్పి ఆపోజిట్ పోవాలి కూడా పోవచ్చు, బట్ చాలా ఫాస్ట్ ఉన్నాయి అప్పుడు చేయలేము మనం, అప్పుడు కంట్రోల్ కాదు. But thirty H P is good.
ఒక్కొక్క టీం రావాలి, ఎవరు కూడా డిస్టర్బ్ చేయొద్దు, పిల్లలు కూడా అర్థం చేసుకోవాలి.
बहुत फास्ट है, कभी यूज नहीं करते।
చాలా మంది.
ఎన్ని కెమెరాలు ఎందుకు?
చెప్పు,
ఎన్ని కెమెరాలు ఎందుకు?
ఇట్లా పెట్టాలి కెమెరాలు.
ఎవరు ఇవన్నీ?
మాయే మరి ఏమనుకుంటున్నావు?
ఎన్ని ఉన్నాయి మీకు? ఎన్ని
ఏ లేదు సార్, మన కంపల్సరీ మనం
సెపరేట్ సెపరేట్ ఇప్పుడు లేదు సార్, ఆ నార్మల్ పైప్ వేస్తాము.
కరోనా నుంచి కరోనా వచ్చిన సంది లేదు సార్. దేని దానికి సార్
జనాలు కూడా ఒప్పుకోరు, ఇప్పుడు చేస్తే జనాలు.
ఆధార్ కాదు సార్, ఇది మనం వేరే సాఫ్ట్వేర్ ఉంటుంది సార్ మనకు ఆఫీస్ అని. ఆధార్తో లింక్ ఉండదు సార్ మనకు. మన పోలీస్ రికార్డ్స్ ఉంటాయి
సార్, మన ఫింగర్ ప్రింట్ యూనిట్ సార్. ఏదైనా దొంగతనం కానీ మర్డర్ కానీ జరిగినప్పుడు ఆ దొంగతనంలో జరిగిన క్రైమ్ సీన్లో అఫెండర్ ఎవరైతే ఆబ్జెక్ట్స్ తాళము కానీ బీరువా కానీ ఏమైనా హ్యాండిల్ చేసినప్పుడు ఎలక్ట్రిక్ స్విచ్ కూడా వేయచ్చు. అలాంటి ఐటమ్స్ మనం సస్పెక్ట్ చేసుకొని వాటిపైన మనం ఫింగర్ ప్రింట్ డెవలప్ శాంపుల్గా మనకు ఏదైనా ఆర్టికల్స్ డబ్బా ముట్టుకున్నాడు అనుకోండి, పాత్ర చిన్నగా లాకర్, దానిపైన ఇట్లా ఫింగర్స్ మనకి ఇలా డెవలప్ అవుతాయి సార్.
ఎందరు ఇస్తారు మీరు ఒక్కడ ఆగరు.
సార్ దీంతో పాటు మనకు ఏదైనా సార్ మనకి ఇలా డెవలప్ అవుతుంది. అవును సార్, వీటిని మనం ఇట్లా లిఫ్ట్ చేసుకుంటాం. ఎలక్ట్రికల్ స్విచ్ బోర్డ్ స్విచ్ వేసి దీంతో మనం
ఇది అంటే మనం
రెడీ అయినట్టున్నావు కదా,
ఇది దీనికి అప్డేటెడ్ సార్. అంటే ఇది మనం సింగిల్ ఫైర్ చేస్తూ ఉంటాము.
దానికి రెడీ అయినట్టు.
మనం ఆల్రెడీ వెపన్స్ సెవెన్ షెల్స్ పెట్టేసి మాకు చెదరగొట్టడానికి మనకి ఎంత ఇది మనం కొంచెం సేఫ్టీ ఉండకపోతే ఇన్ఫర్మేషన్ వచ్చిన దాన్ని బట్టి మనం ఈ వెహికల్లో డ్రగ్స్ ఉన్నాయని తెలుస్తుంది. బట్ మనం చెక్ చేయడం వల్ల మనం వచ్చేస్తుంది. అప్పుడు మనకు సెర్చింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది.
Very good. Fine, fine, fine. Article five.
Claps, big claps, claps, very good, big claps. Once again big claps for dog. It's fine two drugs.
Party ప్రభుత్వ సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకుంటున్నటువంటి సందర్భంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఓవైపు police day S P Akhil Mahajan ఆధ్వర్యంలో, మరోవైపు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గౌరవ కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆధ్వర్యంలో పలు సంక్షేమ కార్యక్రమాల అమలు, లబ్ధిదారులకు అందజేసేటువంటి కార్యక్రమం చేసేటువంటి సందర్భంలో జిల్లాకు సంబంధించిన గౌరవ శాసనసభ్యులు పెద్దలు మానకొండూరుకు సంబంధించినటువంటి శాసనసభ్యులు డాక్టర్ సత్యనారాయణ గారు, అదేవిధంగా గౌరవనీయులు చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారితో సహా ఇక్కడ సిరిసిల్లాకు సంబంధించినటువంటి ఇతర ప్రజాప్రతినిధులు అందరం కూడా పోలీస్ డేలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుకొని సంవత్సర కాలంలోనే ఓవైపు సంక్షేమాన్ని మరోవైపు అభివృద్ధిని రెండు కళ్ళలాగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాకు సంబంధించి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన గౌరవ మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు గారి సహకారంతో ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, అన్ని అందరు మంత్రులు కూడా చక్కటి ప్లాన్ తోటి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోతున్న వైనాన్ని ప్రతిరోజు ఒక పండుగ రూపంలో జరుపుతున్నటువంటిది మనం చూసిన మహబూబ్ నగర్లో వ్యవసాయ రైతు పండుగ, రైతు అందరినీ పిలుచుకొని రైతులకు ఈ దేశంలోని ఒక చరిత్ర, ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు రైతులకు రెండు లక్షల లోపు రైతు రుణమాఫీ చేసుకున్నాం. వరంగల్లో మహిళా పండుగ, గతంలో రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పావుల వడ్డీకి రుణాలు ఇచ్చి వడ్డీ రుణాలు ఇచ్చి మహిళా తను లక్షాధికారి మార్చాలని చెప్పని చేపట్టి సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి తల్లిని కోటీశ్వరుగా మార్చాలని తీసుకునే కార్యక్రమంలో ఈ జిల్లాకు ఆరు వందల కోట్లు శ్రీనిధి ద్వారా బ్యాంకు లింకేజ్ ద్వారా కేటాయింపబడి ఇప్పటికీ నాలుగు వందల ముప్పై కోట్లు ఆడతల్లులకు ఇచ్చినటువంటి సందర్భంలో వరంగల్లో మహిళా పండుగ చేసుకున్నాం. పెద్దపల్లిలో యువ వికాసం యాభై నాలుగు వేల పైచులకు ఉద్యోగాలు చేసుకొని ఈరోజు ఉద్యోగ ఉద్యోగస్తుల పండుగ కూడా జరుపుకున్న సందర్భంలో ఇక్కడ ఈరోజు పోలీస్ డేలో ఏదైతే ఈ ప్రభుత్వంలో శాంతి భద్రతలను కాపాడే అంశంలో కానీ ఉగ్రవాదుల చర్యలు కానీ తీవ్రవాదుల చర్యలు పెరగకుండా చూసేటువంటి బాధ్యత చూస్తున్నటువంటి ఎస్పీ గారు ఇక్కడ ఈ జిల్లాకు సంబంధించిన విద్యార్థి విద్యార్థి తీసుకొని వచ్చి ఇక్కడ ఒక స్టాల్స్ని ఏర్పాటు చేసి తుపాకుల నిర్వహణ, తుపాకులు ఏ ఏ సమయంలో వాడేటువంటి కార్యక్రమాన్ని చూపెట్టడంతో పాటు ఏదైనా నేరాలు జరిగినప్పుడు, మర్డర్ జరిగినప్పుడు కానీ, మానభంగం జరిగినప్పుడు కానీ, లేదా దొంగతనం జరిగినప్పుడు కానీ వారిని పట్టుకోవడానికి ఉపయోగించేటువంటి సాధనాలను ఈరోజు మనకు డాగ్ స్క్వాడ్ను కూడా చూపెట్టడం జరిగింది. మూడు డాగులు ఏవైతే ఒకటి మర్డర్ జరిగినప్పుడు కానీ, ఒకటి దొంగతనం జరిగినప్పుడు కానీ, ఇతర ఇతర గంజాయికి సంబంధించిన ఉన్నప్పుడు చూపెట్టేటువంటి డాగ్స్ కూడా పరిచయం చేయడం. అదేవిధంగా పోకిరులు ఎవరైనా ఆడపిల్లల్ని ఏమైనా ఇబ్బంది పెడతా ఉంటే she team ఏ విధంగా వారిని రక్షిస్తుంది అనేటువంటిది చూపేటువంటి కార్యక్రమం. లేదా ఇప్పుడు అల్లర్లు జరిగినప్పుడు ఆ అల్లర్ను ఆపడానికి చూపెట్టేటువంటి సాహసోపేతమైనటువంటి పోలీస్ యంత్రాంగంతో చూపేటువంటి కార్యక్రమాలు కూడా ఈరోజు చూపెట్టేటువంటి సందర్భాన్ని ఈరోజు ఒక అవగాహన కార్యక్రమాన్ని, నిజంగా ఎవరికైనా సెలవు ఉంటుంది కానీ పోలీసులకు సెలవు లేని లేకుండా దసరా వచ్చినా దీపావళి వచ్చినా ప్రతిరోజు రోడ్లపైనే ఈరోజు ప్రజల సంరక్షణ ఉన్నటువంటి పోలీసు వారి యొక్క ఆలోచన విధానాన్ని ఇక్కడ చూపెట్టడం అనేది భావితరాల పౌరులు అంటే నేటి విద్యార్థులు ఇప్పుడు భారత పౌరులు కాబట్టి వారికి అవగాహన కల్పించే కార్యక్రమం కూడా చేసుకోవడం జరిగింది. అదే ఇప్పుడు జిల్లా కలెక్టర్ కార్యాలయం కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందివ్వబోతుంది. ఈరోజు ప్రజా సంక్షేమ ప్రభుత్వం ద్వారా ప్రజా పండుగ సంవత్సరం జరుగుతున్నప్పుడు విజయోత్సవ పాలనలో ఈరోజు తొమ్మిదో తేదీన తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా మనం ఆవిష్కరించు చేసుకొని పోతున్నాం. గత ప్రభుత్వం సంవత్సర కాలంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం లోపల ఆవిష్కరించుకుందన్న ఆలోచన రాని సందర్భం అయితే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరింపజేసేటువంటి కార్యక్రమంతో పాటు రేపటి రోజు నల్గొండలో కూడా, ఈ రోజు నల్గొండలో కూడా ఒక పెద్ద ఎత్తున ఒక సభను నిర్వహించుకున్న పండుగ వాతావరణంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా అంటే ఏడు లక్షల కోట్ల అప్పుల్లో గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పల రాష్ట్రంగా మార్చినప్పుడు కూడా ఏమాత్రం కూడా చెక్కు చెదరకుండా సంక్షేమాన్ని, అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్తున్న సందర్భం. గతంలో ఇరవై తేదీన ఈ ఇదే జిల్లాకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఈ జిల్లాలో ఇంచుమించు వెయ్యి కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు కూడా భూమి పూజలు చేసి ప్రారంభోత్సవం చేసిపోయినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేద బడుగు బలహీన ప్రజల అభ్యున్నతి కోసం, అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడుతూ ముందుకు పోతుంది. అటు విద్యార్థి విద్యార్థి రంగం కానీ, యువత రంగం కానీ, మహిళా రంగం కానీ, ఇటు నేతన్నలు అటు రైతన్నలకు సంబంధించి నేతన్నలు కూడా ప్రజల చిరకాల కోరిక. ఈ జిల్లాకు సంబంధించి యార్ను డిపో యాభై కోట్లతో ఆ రోజు మంజూరు చేసుకున్నాం. ఈ రోజే యార్డును కూడా సబ్సిడీ మీద టెస్కో ద్వారా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ప్రారంభం చేసుకున్నాం. ఈరోజు ఈ జిల్లా